హాయ్ గైస్, నిన్న ఉదయం మేము దువ్వూరికి వెళ్ళినాము. అక్కడ దోశ తినాలని చెప్పేసి చూడండి, దువ్వూరు దారిదంతా. అక్కడికి వెళ్ళి బండిలో పోయినాము మేము. బస్ అయితే లేట్ ప్రాసెస్ అని చెప్పేసి బండిలో పోయేసి దోశలు తిని ఇంటికి వచ్చినాము. నేను, మా బాబు పార్సిల్ కూడా తీసుకొచ్చినాము. మా పాప ఇంటి దగ్గర ఉంది అని చెప్పేసి. దోశ మామూలుగా నెయ్యి దోశ వచ్చేసి 120 రూపాయలు, జీడిపప్పు దోశ 350 అంట. ఇదిగో షాపు రోడ్డు పైనే, రోడ్డు పైన పక్కనే వేసేసాడు ఆయన దోశలైనా. పెద్ద పెనం పెట్టుకొని ఫస్ట్ తుడిచేసి తర్వాత వేసేస్తుంది. ఆడ వేసేస్తుంది ముందు. చూడండి, ఆయిల్ అంతా పట్టించిండ్రు. ఫస్ట్ ఆయిల్, తర్వాత దోశ మీద నెయ్యి వేసేస్తారు. ఇలా పెద్ద పెద్ద దోశలు మామూలుగా తినే వాళ్ళకు ఒకరికి ఒకటి అయితే సరిపోద్ది. కొంచెం బాగా తినే వాళ్ళకు రెండు అయితే కనుక సరిపోతాయి. పెద్ద దోశలు కాబట్టి నెయ్యి ఎక్కువ పోస్తాండ్రు కాబట్టి ఒక దోశ అయితే ఫుల్గా అయిపోద్ది. దోశ అంతా పోసిన తర్వాత ఆయన చేత్తోనే తిప్పేస్తాడు. నెయ్యి చూడండి ఎట్ట పోసిందో ఆమె, చేత్తోనే తిప్పేస్తాడు. మనం మామూలుగా అయితే ఇళ్ళల్లో గరిటె వాడుకుంటాము. ఆయనకు బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది. చేత్తోనే తిప్పేసి దోశను తర్వాత అటు సైడ్ కూడా కాలిన తర్వాత మసాలా వేసేస్తాడు. ఒక్కోసారి మూడు దోశలు వేసేస్తారు. చూడండి, ఇలా దోశ వేసిన తర్వాత తిప్పి దానిపైన ఆలు కుర్మా వేసేసి నెయ్యి వేసాండు పైన. దోశ పైన కూడా మళ్ళీ నెయ్యి పోసాండు. నెయ్యి ఎక్కువ పోసేసాండ్రు. పోసిన తర్వాత ఫస్ట్ ఆలు కుర్మా, తర్వాత ఎర్రగారం పూచాడు. ఎర్రగారం పూసేసి మళ్ళీ పైన నెయ్యి యాడ్ చేసి ఇచ్చేస్తాడు. ఇంకా జీడిపప్పు దానికి ఈ ఆలు కుర్మా, ఎర్రగారము రెండు వేసిన తర్వాత జీడిపప్పులన్నీ వేసేస్తారు. చూడండి ఎంత కారం వేసిండ్రో. ఇంత కారం వేసినా కానీ వాళ్ళు నెయ్యి వేసేదాన అది ఏం పెద్దగా కారం అనిపించదండి. నెయ్యి కాబట్టి మంట లేకుండా సరిపోతుంది. ఇంక పైన మళ్ళీ పప్పుల పొడి జల్లిండ్రు. పప్పుల పొడి జల్లిన తర్వాత మళ్ళీ ఆనియన్స్ వేస్తారు. అన్ని దోశలకు ఆనియన్స్ వేసేసి తర్వాత జీడిపప్పులు వేస్తాండ్రు. ఇగోండి, ఇలాగా జీడిపప్పులు కూడా నెయ్యిలో వేయించి ఇలా వేసిండ్రు. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. ఎంతో టేస్టీగా ఉండే జీడిపప్పు దోశ ఇలా ప్యాక్ చేసి ఇచ్చిన తర్వాత మేము ఇంటికి తీసుకొచ్చినాము. ఇంటికి తీసుకొచ్చి చూడండి, దోశ ఓపెన్ చేసి మా పాప తింటుందని ఇలా తింటాంది. చాలా టేస్టీగా ఉన్నింది దోశ. మీరు కూడా ఒకసారి వీలైతే కనుక ట్రై చేయండి. అందరికీ బాయ్.